మన దుబాస లలితమ్మ గారు చెప్తే చెప్పచ్చు, లేకపోతే మనం పూర్తి చేద్దాం. స్రవంతమ్మ ఇంకెవరైనా చెప్పాలనుకుంటే చెప్పచ్చు. ప్రారంభం చేద్దాం. ఓ ఇప్పుడు నెయ్యితో ఆవుతులు వేయాలమ్మా. ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ. ఆదిత్యాయ వ్యానాయ ఇదం నమమ. ఓం ఓం భూర్భువస్వరగ్నివాయువాదిత్యేభ్యః స్వాహ. ఇదమద్వాదిత్యేభ్యః ఇదం నమమ. ఓం ఇప్పుడు ఓం శాంతాని పూర్వరూపాని శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహ. ఇదం మంత్రోక్తాయ ఇదం నమమ. ఇదం మంత్రోక్తాయ ఇదం నమమ. ఇప్పుడు లక్ష్మీ గణపతి హోమములో మంత్ర ఆహుతి. ఈరోజు చవితి అంటే పదహారు నాలుగు ఇరవై, పదహారు ఇరవై చివరి మంత్రం, పదిహేను పంతొమ్మిది ఆ మూడో మంత్రం వస్తుంది. ఓం గణానాం త్వా గణపతిం అవామహే ప్రియాణాం త్వా ప్రియపతిం అవామహే నిధీనాం త్వా నిధిపతిం అవామహే వసో మమ ఆహామజాని గర్భదమ త్వమాజాసి గర్భదం స్వాహ. ఇదం గణపతయే ఇదన్న మమ. లక్ష్మీ సూక్తములో మూడవ మంత్రం. ఓం అశ్వపూర్ణామృతమాధ్యాం అస్తినాథ ప్రమోదినీం శ్రియం దేవి ముపాహావయే శ్రియం స్వాహ. అమ్మ ఒక చూస్తున్నా కొద్దిగా ఒక్క నిమిషం. ఓం అశ్వపూర్ణామృతమాధ్యాం అస్తినాథ ప్రమోదినీం శ్రియం దేవి ముపాహావయే శ్రీర్మాదేవి జుషతాం స్వాహ. ఇదం లక్ష్మియే ఇదం నమమ. ఓం శ్రీచతే లక్ష్మీ చ పత్యౌ రాత్రే పార్శ్వే నక్షత్రాన్ని రూపమశ్వినౌ వ్యాప్తం మయీశానం సర్వలోకం మయీశానం స్వాహ. ఇదం లక్ష్మియే ఇదం నమమ. ఓం శాంతాని పూర్వరూపాని శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహ.
ఇదం మంత్రోక్తాయ ఇదం న మమ. ఎనిమిది పంతొమ్మిది కాబట్టి నేను పదహారు. ఈశ్వరాస్తుతి మంత్రాల్లో మూడో మంత్రం. ఓం ఓం ఈశ్వరాస్తుతి ప్రార్థనోపాసన మంత్రాల మూడోది. ఓం య ఆత్మదా బలదా యస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ అవిషా విధేమా స్వాహా. ఇదం అగ్నయే ఇదం నమమ. ఇప్పుడు స్వస్తి వాచన మంత్రాలలో పంతొమ్మిదవ మంత్రం. ఓం అరిష్టః సమర్థో విశ్వ ఏదతే ప్రజభిజ్జాయతే ధర్మనస్పరి యామాదిత్యాసో నయతా సునీతిభి ప్రతి విశ్వాని దురితా స్వస్తయే స్వాహా. ఇదం అగ్నయే ఇదం న మమ. శాంతి ప్రకరణ మంత్రాలలో పంతొమ్మిదవ మంత్రం. మీ మంత్రం మీ మంత్రం స్పష్ట శబ్దం రావాలి. ఆ స్వాహ మంత్రం రాకుండా స్వాహ రావాలి. స్వాహ గట్టి చెప్పండి. ఓం స్వాహ. ఆ అందులో మరి మరి మీ స్వాహ యూట్యూబ్ లో వాళ్ళు ఎట్లా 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 వింటారు? ఇదం అగ్నయే ఇదం న మమ. ఓం శాంతి.
ఇప్పుడు చూడండి, అగ్ని కూడా కనబడుతుందా? కనబడిస్తుందా? రెండు కనబడాలంటే ముందు వేసుకోవచ్చు, రెండు కనబడతాయి మరి ముందు పెట్టుకుంటే కదా. ఒక్క నిమిషం. ఓం ఓం ఓం. మొత్తం కనిపిస్తుందా అమ్మ? కనిపిస్తుందా అగ్నికుండము? మొత్తం కనిపిస్తుందా? సగం సగం కనిపిస్తుందా? మేము కూడా కనబడుతున్నామా అగ్నికుండం కూడా?
ఓం ये त्रिशप्ताः पर्यन्ति विश्वरूपाणि बिभ्रतः वाचस्पतिर्बला तेषां तन्वो अद्य ददातु मे स्वाहा। इदं वाचस्पतये इदं न मम। इदं वाचस्पतये इदं न मम।
ఓం శాంతాని పూర్వరూపాని శాంతం నో అస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహా. ఇదం మంత్రోక్తాయ ఇదం న మమ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయ మామృతః స్వాహా.
ఇదం దుర్గాయై ఇదం న మమ. ఓం విశ్వాని దేవ సవితర్ధురుతాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ స్వాహా. ఇదం అగ్నయే ఇదం న మమ. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసా పరస్తాత్ త్వమేవ విదిత్వాతి మృత్యుమేతి నాన్యః పంథా విద్యతే అయనాయ స్వాహా. ఇదం అగ్నయే ఇదం న మమ. ఓం ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మా వృధః కస్య స్విద్ధనం స్వాహా. ఇదం ఆత్మయే ఇదం నమ. ఓం కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిసమాః ఏవం త్వయి నాన్యతేతోస్తి నా కర్మ లిప్యతే నరే స్వాహా. ఇదం అగ్నయే ఇదం మమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం విష్ణుర్యోనిం కల్పయతు త్వష్టరూపాణి పింఛతు ఆసిచ్చతు ప్రజాపతిర్ధాతా గర్భం దదాతు తే స్వాహా. యోనిః గర్భః పృథివ్యాదిగే ఇదం న మమ. ఓం ధాతః శ్రేష్ఠేన రూపేణాస్య నార్యాఘవిన్యోః పుమాంసం పుత్రమాదేహి దశమే మాసే సూతవే స్వాహా. ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం న మమ. ఓం త్వష్టః శ్రేష్ఠేన రూపేణాస్య నార్యాగవిన్యోః పుమాంసం పుత్రమాదేహి దశమే మాసే సూతవే స్వాహా. ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం న మమ. ఓం సవితః శ్రేష్ఠేన రూపేణాస్య నార్యాగవిన్యోః పుమాంసం పుత్రమాదేహి దశమే మాసే సూతవే స్వాహా.
ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం నమమ. ఓం ప్రజాపతే శ్రేష్ఠేన రూపేణాస్య నార్యాగవిన్యోః పుమాంసం పుత్రమాదేహి దశమే మాసి సూతవే స్వాహా. ఇదం యోనిః గర్భః పృథివ్యాదయే ఇదం నమమ. ఓం నూట ఎనభై వార శీఘ్ర కళ్యాణ సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధి మంత్ర ఆవుతి. అమ్మగారు మాట స్పష్టంగా వినిపిస్తుందా? ఇప్పుడు పాయసంతో కొద్ది కొద్దిగా పాయసంతో ఆవుతులు వేయండి. ఓం ఓం హే జగదీశ్వర దయానిదే భవత్ కృపయా అనేన జపోపాసనాది కర్మణ ధర్మార్థ కామ మోక్షాణం సద్యః సిద్ధి భవేన్నః స్వాహా. అగ్నయే ఇదం నమః. ఓం నమః శంభవాయ చ స్వాహా. ఇదమగ్నయే ఇదం నమమ శీఘ్ర కళ్యాణ సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. ఓం మయో భవాయ చ స్వ ఓం మయో భవాయ చ స్వాహా. ఇదమగ్నయే ఇదం నమమ శీఘ్ర కళ్యాణ సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. ఓం నమః శంకరాయ చ స్వాహా. ఇదం అగ్నయే ఇదం నమమ శీఘ్ర కళ్యాణ సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. ఓం మయస్కరాయ చ నమః స్వాహా. ఇదం అగ్నయే ఇదం నమమ శీఘ్ర కళ్యాణ సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. ఓం నమః శివాయ చ శివతరాయ చ స్వాహా. ఇదమగ్నయే ఇదం నమమ శీఘ్ర కళ్యాణ సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. ఓం. ఇప్పుడు పాయసంతో ఆవుతులు వేయండమ్మా.
వినపడుతుందమ్మా? ఓం స్తుతామయ వరదా వేదమాత ప్రచోదయంతాం పావమా ద్విజానాం ఆయుః ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా వ్రజత బ్రహ్మలోకం స్వాహా. ఇదం గాయత్రియే ఇదం నమమ. ఓం మళ్ళీసారి ఓం వసోహో పవిత్రమయుతాధారం వసోహో పవిత్రమది సహస్రధారం దేవస్వా సవితా పునాతు వసోహో పవిత్రేణ శతధారేణ సుత్వా కామదుక్ష స్వాహా. ఇదం అగ్నయే ఇదం నమమ. ఇదం సవిత్రే ఇదం నమమ. ఓం స్వాహ. ఇదం దుశ్స్వప్నాశనయే ఇదం నమః. ఓం స్వాహ. ఇదం పూషాది మంత్రోక్త ఇదం నమః. ఓం స్వాహ. ఇదమాపయే ఇదం నమః. ఓం స్వాహ. ఇదం వాస్తోష్పతయే ఇదం నమః. ఇప్పుడు అన్నం నెయ్యి. ఓం యదస్య కర్మణోత్యారిజం యద్వా న్యూనమిహాకరం అగ్నిష్ట స్విష్ట కృద్విద్యా సర్వం స్విష్టం సూతం కరోతు మే. అగ్నే స్విష్టకృతే సూతకృతే సర్వప్రాయచిత్తావుతీనాం కామానాం సమర్థయిత్రి సర్వాన్నః కామాన్ సమర్థయ స్వాహ. ఇదమగ్నే స్విష్టకృతే ఇదం నమమ. ఇప్పుడు నెయ్యితో రెండు సార్లు వేయండి. ఓం స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఓం స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమమ. ఇదం సవిత్రే ఇదం నమః. మూడు సార్లు సర్వం అయిపోయినాము. సామాగ్రి నెయ్యితో వేయండి, సంపూర్ణమైతుంది. గట్టిగా చెప్పాలి. ఓం సర్వం వై పూర్ణం స్వాహ. ఓం సర్వం వై పూర్ణం స్వాహ. ఓం సర్వం వై పూర్ణం స్వాహ అని పూర్తి చేసుకోండి.
కొద్దిగా చేతి హారం తీసుకుంటారు, కొద్దిగా చేయగలుగుకొని. ఓం తేజోసి తేజోమయి దేహి చేయండి. ఓం వీర్యమసి వీర్యం మయి దేహి. ఓం బలమసి బలం మయి దేహి. ఓం ఓజోసి ఓజో మయి దేహి. ఓం మన్యురసి మన్యుం మయి దేహి. ఓం సహోసి సహో మయి దేహి. నమస్కారం చేసుకోండి. ఓం సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. కాలే వర్షతి పర్జన్యః పృథివీ సస్యశాలిని లోకోయం క్షోభరహితః సజ్జనా సంతు నిర్భయాః. స్వస్తి ప్రజా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం ఆ బ్రహ్మన్ బ్రాహ్మణో బ్రహ్మ వర్చసి జాయతాం ఆరాష్ట్రే రాజన్య శూరైషవ్యో దివ్యాని మహారథో జాయతాం దోగ్ధేనుర్వోఢానడ్వానాశు సప్తిః పురంజిర్యోష జిషదేష్టాః సవేయో యువాస్య యజమానస్య వీరో జాయతాం నికామే నికామేన పర్జన్యో వర్షతు బలవత్యో నమోషరే పచ్యంతాం యోగక్షేమో నః కల్పతాం యోగక్షేమో నః కల్పతాం. ఓం ద్యౌః శాంతిర్క్షం శాంతి పృథివీ శాంతి ఆపః శాంతి ఓం ఓషధయ శాంతి ఓం వనస్పతయ శాంతి విశ్వే దేవా శాంతి ఓం బ్రహ్మ శాంతి ఓం సర్వం శాంతి ఓం శాంతి దేవా శాంతి ఓం సామా శాంతి రేది ఓం అసతో మా సద్గమయ ఓం తమసో మా జ్యోతిర్గమయ ఓం మృత్యోర్మామృతంగమయ ఓం శాంతి శాంతి శాంతి. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఓం जो बोले सो अभय। वैदिक धर्म की जय। स्वामी दयानंद सरस्वती जी की जय। गुरु गिरिजानंद सरस्वती जी की जय। मर्यादा पुरुषोत्तम श्री रामचंद्र महाराज की जय। योगीराज श्री कृष्ण भगवान की जय। समस्त देवतలకు యాగ భగవాన్ की जय। సమస్త దేవతలకు జయ। సమస్త ఋషి పుంగవులకు జయ। भारत माता की जय। गौ माता की पालन करते हैं। ओम का झंडा ऊंचा रहे, वेद की ज्योत जलती रहे। कुर्वन्तो विश्वमार्यम आर्य समाज अमर रहे। वैदिक ध्वनि। ओम वैदिक अभिवादन नमस्ते। ओम शतमानं भवति शतायुः पुरुषशतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति। పరమేశ్వర కృపా కటాక్ష శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. సమస్త ధర్మయుక్త సత్సంకల్ప సిద్ధిరస్తు.
ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఈ విశ్వములోని లోక లోకాంతరం ఉన్నటువంటి సమస్త మానవులకందరికీ పరమేశ్వర సమస్త దుర్గుణములు, దుర్వ్యసనములు, దుర్భావములు, దుస్సంస్కారములు, దురాలోచనలు, దుష్కార్యముల నుండి సర్వదా సర్వత్రా వారిని దూరం చేయించి అందరికీ ఏది శుభకరము, ఆరోగ్యదాయకము అది ప్రసాదించుము. ఏది కళ్యాణకారకము, ఏది శ్రేయస్కరము, ఏది శుభదాయకము, ఇవన్నీ కూడా శీఘ్రమే ప్రసాదించు పరమేశ్వర. ఓం శుభం. పరమేశ్వర ఆశీర్వాదం.